ఒకప్పుడు ఒక పచ్చని అడవిలో చిట్టి అనే చిన్న చిలుక ఉండేది. ప్రతిరోజు అది పూలపై ఎగురుతూ తేనెటీగలతో పాటలు పాడేది. అడవంతా ఆనందంగా ఉండేది. ఒకరోజు ఆకాశంలో పెద్ద నల్లని మేఘం చేరింది. మేఘం ముఖం కోపంగా ఉంది. నేను చాలా కోపంగా ఉన్నాను. ఇప్పుడు భారీ వర్షం కురిపిస్తాను అని మేఘం గట్టిగా అరిచింది. చిట్టి కొంచెం భయపడింది. కాని ధైర్యంగా మేఘాన్ని అడిగింది. మేఘమన్నా, అందరికీ వర్షం అవసరం. కాని భయపెట్టడం ఎందుకు? మేఘం కాసేపు ఆలోచించింది. చిట్టి మధురమైన గీతం పాడింది. నీరు జీవం, వర్షం వరం, ఆనందంగా కురిపించు. మనం సంతోషం పొందాం. మేఘం ముఖం నెమ్మదిగా మారింది. కోపం పోయి చిరునవ్వు వచ్చింది. తర్వాత మెల్లగా వర్షం కురిపించింది. పూలు పూశాయి. నది నిండింది. జంతువులందరూ ఆనందపడ్డారు. ఆ రోజు చిట్టి మరియు మేఘం మంచి స్నేహితులు అయ్యారు. మధురమైన మాటలు కోపాన్ని కూడా సంతోషంగా మార్చేస్తాయి.